Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఉన్నారు, మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేను జిమ్కి వెళ్ళి ఏడున్నరకి వచ్చేస్తున్నాను. అంటే నేను ఆరున్నరకి వెళ్ళి ఏడున్నరకి వచ్చేస్తే మా అమ్మ ఏంటంటుందంటే, అదేంట్రా అప్పుడే వెళ్ళి అప్పుడే వచ్చేస్తున్నావు అంటుంది. ఎత్తినోడికి తెలుస్తుంది బ్రో అంత బాధ ఏంటనేది, నా నీ మీకెలా తెలుస్తుంది అని చెప్పి మా అమ్మకి అంటున్నాను అనమాట. చాలా కష్టంగా ఉంటుంది అని చెప్తుంటే వినట్లేదు. ఫస్ట్లోనే ఎక్కువ ఎక్కువ చేసామంటుంది. సో చూడండి క్లైమేట్ అయితే ఎంత బాగుందో, వర్షం పడుతుంది అనమాట. చాలా మబ్బులు వేస్తుంది ఫుల్గా. ఇదే ఐటీడీఏ. సో చూడొచ్చు, ఆఫీసెస్ అన్నీ ఇక్కడ ఉంటాయి. మొత్తం క్లైమేట్ అయితే మూస్తుంది, ఫుల్ వర్షం అనమాట మా ఏరియా మొత్తం. చూడొచ్చు ఎలా ఉందో మార్నింగ్ సరికి. సో నేనైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంటికి వెళ్ళి టీ తాగేసి కొంచెం బ్రేక్ఫాస్ట్ తినేసి రెడీ అయిపోయి షాప్కి అయితే వెళ్ళిపోతా. సో చూడొచ్చు మొత్తం వర్షం అయితే కమ్మేసింది అనమాట. చూడండి క్లైమేట్ ఎంత బాగుందో. బ్యాక్ సైడ్ షాప్కి అయితే వెళ్తున్నాను. ఫుల్ వర్షం పడుతుంది అనమాట, గొడుగులో వెళ్ళాల్సి వస్తుంది.
అలా చూడు అది ఎలాగైపోయింది రాగి బిందె.
తడుసుకొని మరి చేసేస్తున్నావు కానీ
తడుసుకొని కాదు, తలకి రంగు రాసాను అంతే. ఎలాగ లేట్ అవ్వాలి. ఏదో ఒకటి పచ్చ నీళ్ళు తెల్లగా వస్తాయి వంశీ. మచ్చలు కూడా రావు. ఎండకపోయినా పర్లేదు, ఎండబెట్టకపోయినా అంతే. ఈ నాలుగు బిందెలకి మరి ఎందుకు తెల్లగా అవుతాయి. నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? ఒరే నాకు ఫోటోలు గట్రా తీయకురా బాబు, నేను బొంగు రాసుకో.
నీకు అంత తింటున్నాను కదా. నాలుగు చేయాలి, నాలుగో మూడో.
అన్నం బాగాలేదు, అన్నం బాగాలేదని పట్టుకోవాలి. ఇది పుల్ల ఇది సాంబార్ అస్సలు పుల్లగా వద్దు. ఈ భాష ఎలా చేశారో ఏంటో ఈ కూరలు ఇది బాగుంది.
ఏం భోజనాలు
ఇంట్లో దిగింది సత్యనారాయణ మూర్తి
ఇంట్లో దిగారా? పప్పులా?
కొత్త ఇల్లు కట్టారు రాజావులు. విజయ లేదా విజయ ఇంకా స్మెల్గా కొంచెం ఇంకా కొంచెం తేవాల్సింది. అది పట్టుకుని వచ్చేసాడు ఏం చెప్పాడు అడిగి కాదా అనుకుని మరి అక్కడ కాదా అంటే ఎవరు పెట్టారు పొల్లెట్ పెట్టారు అనేసి.
తీసుకో
ఇప్పుడు మరి మన చేతిలో మన చేతిలో ఇదైందే, మన చేతిలో మన చేతిలో పోయింది నాకు.
తీసుకో. అసు అయితే రాఖీస్ ప్యాక్ చేయమందనమాట. ప్యాక్ చేశాను, అంటే వాళ్ళన్నీకి కొరియర్ చేద్దామని చెప్పి లెన్స్ కట్ బాక్స్లోనైతే ప్యాక్ చేశాను. రాఖీలు అయితే షాప్లో ఉన్నాయన్నమాట. సో రాఖీ పండుగ దగ్గరకు వచ్చేస్తుంది కదా, సో దానికోసం అనమాట. బాక్స్ ఈ బాక్స్ సపోజ్ కరెక్ట్గా సెట్ అయింది. ఈ బాక్స్లో వేసేసి పంపిద్దాం. సో అదనమాట. అండ్ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాము, లాంగ్ వీడియోస్ కొంచెం తక్కువ డ్యూరేషన్తో అప్లోడ్ చేస్తున్నాము. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారని వెయిట్ చేస్తున్నా. అండ్ చాలామంది కొందరైతే కంటెంట్ లేదంటున్నారు, బట్ ఏదైతే ఉందో అదే మ్యాక్సిమం వీలున్నంత ట్రై చేస్తున్నాను మంచిగా కంటెంట్ పెడదామని. బట్ మ్యాక్సిమం ట్రై చేస్తాను ఇంకా మంచిగా తీసుకురావడానికి. I will try do and best అనమాట. సో ఈ వీడియో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.